సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బ్రదర్, మీ ముఖం కనపడట్లేదు, చీకటి ఉంది అని మీరు అనొచ్చు. ఈ చీకటి తొలగించాలంటే ఏం చేయాలి? ఒక వెలుగు మన జీవితాల్లో నేర్పించేటి ఏంటిది? మనం ధ్యానించాం, the reason for the light, చీకటిని తొలగించడానికి. కానీ ఆ చీకటిని తొలగించే శక్తి ఎంత గొప్పదో తెలుసా? ఇంత చీకటి ఉంది, నా ముఖం కూడా కనపడట్లేదు, కానీ ఒక చిన్న అగ్గిపుల్లని మీరు వెలిగిస్తే, ఇక్కడ మీరు గమనించండి, ఈ క్యాండిల్స్ వెలిగింపబడతాయి, అదేవిధంగా ముఖాలు కూడా కనపడతాయి. తర్వాత మీరు గమనించండి, ఈ రూమ్ కూడా చీకటంతా తొలగిపోయే పరిస్థితి వస్తుంది. ఒక చిన్న వెలుగు వెలిగిస్తే ఏ విధంగా చీకటి తొలగిపోతుందో ఆ విధంగానే మన జీవితాల్లో కూడా క్రీస్తు వెలుగింపబడితే చీకటంతా తొలగిపోతుంది. దీంట్లో ఇంకా లోతుగా వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు చేతులు జోడించండి. మర్చిపోయాం ఈ రోజుల్లో. కళ్ళు మూసుకోండి, తలలు వంచుకుందాం. దేవుడి యందు గౌరవంతో, దేవుడి యందు మనం వినయంతో మనం విజ్ఞాపన చేస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడుగా నా మా జీవితాల్లో మీరు ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకున్నాం. మేమేమి చెల్లించినా మీ రుణాన్ని మాత్రం మేము తీర్చుకోలేము ప్రవ్వా. ప్రవ్వా, మీరు ఎంతైనా గొప్ప దేవుడివి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారి జీవితాల్లో ప్రవ్వా ఎంతో చీకటి వారి జీవితాల్లో ఉంటే ఒక్క విశ్వాసం, ఒక నిరీక్షణ, వెలుగై ఉన్న దేవుడి లోకంలోకి వచ్చారు అనే ఆత్మీయ అనుభవంలోకి వారిని నడిపించి బలపరచమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రవ్వా, వెలుగుకున్న ఉద్దేశం the revelation of light, చీకటిలో ఉన్నవి వెలుగులోకి వస్తాయి అనేది ప్రవ్వా. కాబట్టి మా జీవితాల్లో ఆ వెలుగుతో నింపబడితే ఏ లోపాలు ఉన్నాయి, ఏ పాపాలు ఉన్నాయి, అవి తొలగించుకొని మీ కొరకు జీవించే అనుభవంలోకి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. యేసు అనుచరులకి అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వాటన్నిటిని పేరు పేరున మేము జ్ఞాపకం చేసుకున్నాం. వీటిలో ప్రాముఖ్యంగా తండ్రి ఎస్కే సుభాషిణి గారు ప్రభా ఆరోగ్యం కొరకై, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కొరకై, చిట్టుబాబు గారు ఆరోగ్యం కొరకే, వజ్రమ్మ గారు ఆరోగ్యం కొరకే ప్రభా వారికి ఉన్న ఎలర్జీ నుంచి విడుదల కొరకై, ఉదయ్ కుమార్ గారు యుఎస్లో ఉన్నారు, అలేఖ్య గారు వివాహం కొరకై, విజయ్ కుమార్ గారు ప్రభా, ఎస్తేర్ రాణి గారు ఉద్యోగం కొరకే, వివాహం కొరకే, లోతైన రక్షణానుభవం కొరకే, అదేవిధంగా సుమా గారి కుటుంబం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. కౌశల్యమ్మ గారి కొరకే ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా తండ్రి ప్రమీలాంటి సుప్రీత్ గారి కొరకే ప్రార్థిస్తున్నాం. వీరందరినీ పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని మేము వేడుకున్నాం. వీరు తోడై ఉంటారని, వీరిని బలపరిచి నడిపిస్తారని మేము నమ్ముచున్నాము తండ్రి. అదేవిధంగా ప్రేమా నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఈరోజు ప్రవ్వా చీకటి కలిగిన జీవితాల్లో వెలుగు నింపగలిగిన దేవుడివి, వెలుగుతోని ప్రవ్వా మా జీవితాలలో ఉన్న చీకటిని తొలగించగలిగిన దేవుడు మీరు ఒక్కరే అనే సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు ప్రవ్వా మిస్టర్ అండ్ మిసెస్ ప్రసాద్ బాబు గారు, లలిత గారు వారు గ్రహించి సర్వలోకము తెలుసుకోవాలని ప్రవ్వా వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని ప్రోత్సహించినందుకు దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రవ్వా వారు తెనాలి వాస్తవ్యులు ప్రసాద్ బాబు గారిని, లలిత గారిని మీరు దీవించి ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన సంతానం కుమార్తె ప్రశాంతి, కుమారుడు ప్రదీప్, కుమార్తె ప్రవీణ్ గారిని నిండుగా మెండుగా దీవించండి. ప్రవీణ్ గారి భార్య జెస్సీ గ్రేస్ గారి కొరకే, తన గర్భఫలం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ప్రదీప్ గారి కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, వారి జీవితాల్లో మీరు తోడై ఉండి ఉన్న ప్రతి విషయంలో ఈ కుటుంబంలో ఎక్కడెక్కడైతే చీకటి ఉందో అవన్నీ తొలగింపబడి మీ వెలుగుతో దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. ప్రభా, వీరు చేసిన సహాయాన్ని బట్టి ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారి జీవితాల్లో ఉన్న చీకటిని తొలగించి వెలుగు అయిన క్రీస్తుతో నింపబడులాగున మీరు సహాయపడుతున్నందుకు ఎంతో వందనాలు తండ్రి. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి.
దేవుడిస్తున్న వాగ్దానం, యెహోవానే నీకు ముందుగా నడిచెదను, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిర్లక్ష్యం చేయడు, అందువల్ల భయపడకుము, దిగులు చెందకుము. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను ఆరాధింపుము, ఆయనకే సేవించుము. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదో వచనం. సూక్తి, విరిగింపు అనుమతించిన దేవుడు ఆ విరిగింపు నుండే నీ ఆశీర్వాదాన్ని వెలికి తీయున్నాడు. He allows brokenness in our lives in order to bring about a blessing. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి
ఈ వాగ్దానం వీరి జీవితాల్లో యేసు నామమున నెరవేరబడునుగాకని మేము ప్రార్థిస్తున్నాం. మీరు సహాయపడి బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకుంటూ ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలతో మీరు మాట్లాడి బలపరిచి నడిపించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక, ఆమేన్. చీకట్లో నా ముఖం కనపడలేదు, కానీ క్యాండిల్స్ కానీ లేకపోతే అక్కడ ఉన్న అగ్గిపుల్లతోని చీకటి కొంచెం పోయింది, లైట్లు వేయగానే కంప్లీట్గా నా ముఖము కనపడింది. కాబట్టి నేను చెప్పే నా మాట యొక్క ఉద్దేశం ఏంటిదంటే, ఒక చిన్న వెలుగు అక్కడున్న ప్రతి చీకటిలో ఉన్న లోపాలను కానీ చీకట్లో ఉన్న వాటిని మనకు బయలుపరుస్తుంది, మన జీవితాల్లో కనపడి జాగ్రత్త పడే విధంగా చేస్తుంది. మనం ధ్యానించిన మొట్టమొదటి point, the reason of light is to dispel darkness. వెలుగు యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటిది అనగా మన జీవితాల్లో ఉన్న చీకటిని తొలగించడానికి. The revelation of light. వెలుగు మన జీవితాలు ఏమి బయలుపరుస్తుంది అని అంటే మనం గ్రహించవలసింది ఏంటిదనగా, యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఆ తీర్పు ఇదే, వెలుగు లోకానికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగుని ప్రేమించక చీకటినే ప్రేమించిరి.
ఈ మాట ప్రాముఖ్యంగా మనం గమనించాలి. ఇక్కడ నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మన జీవితాల్లో మంచి డ్రెస్ అనగా ఈ డ్రెస్ వేసుకుంటాం బట్టి నా శరీరంలో ఉన్న ఏవైనా లోపాలుంటే నేను అవన్నీ కప్పిపుచ్చుకున్నాను. మానవుని జీవితంలో కూడా మీరు గ్రహిస్తే ఆ లోపాలని అనగా ఆ పాపాలని ఎంత డ్రెస్అప్ చేసినా వెలుగు ఎప్పటికైనా వాటిని బయటకి తీసుకొని వస్తాయి అనేది మనం గమనించాలి. ఈరోజు we might dress up our sinful life, we might not show the world what kind of people we are, but God knows, the light of the world knows what kind of a darkful life we are leading అనేది మన జీవితాల్లో గ్రహించాలి. బైబిల్ నుంచి ఒక ఉదాహరణ మనం గమనిస్తే, పాత నిబంధనలోంచి మనం గ్రహిస్తే ఆకాన్ అనే వ్యక్తి, ఆకాన్ అనే వ్యక్తి జీవితాల్లో నన్ను ఎవరు చూడర్లే అని అనుకున్నాడు. వెలుగై ఉన్న దేవుడు ఎప్పుడైతే ఆ అంధకారపు జీవితాన్ని బయటకు తీసుకొని వచ్చాడో, ఒక వ్యక్తిని బట్టి ఏ విధంగా ఒక దేశమంతా ఓడిపోయే పరిస్థితి వచ్చిందో, ఆ వ్యక్తి నష్టపోయే పరిస్థితి వచ్చింది. నూతన నిబంధనలో గమనిస్తే అనన్య సఫేరా గురించి మనం గమనిస్తే వారు చేసింది ఎక్కడికి కూడా బయటకు రాదు, ఎవరికి తెలియదులే, ఆ నటనా జీవితం బయటకు రాదులే, ఎవరికి తెలియదులే అని అనుకుంటున్నారు. కానీ మన జీవితాల్లో గ్రహించాలి, పరిశుద్ధాత్మ దేవుడికి సమస్తము తెలుసు, వెలుగై ఉన్న దేవుడికి సమస్తము తెలుసు. ఈరోజు ఒక వెలుగు మన జీవితాల్లో బయలుపరిచేది ఏంటిదనగా, నీ పాపపు జీవితాన్ని మనం వదులుకోవాలి. ఆ పాపపు జీవితం వెలుగులోకి వస్తే దానికి పరిణామాలు మనం అనుభవించాల్సి వస్తుంది అనేది మనం గ్రహించాలి. మన జీవితాల్లో గమనించండి, మన విశ్వాస జీవితంలో వెలుగులో దేవుడు ఏవైతే వాగ్దానాల్ని మనకిచ్చారో మన అంధకార జీవితంలో ఎప్పుడు వాటిని అనుమానించకూడదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే చాలా జాగ్రత్తగా గమనించాను. దేవుడు యోసేపు గారికి ఒక వాగ్దానం, అనగా ఒక కల రూపంలో దేవుడు ఒక వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని యోసేపు గారు అంధకార జీవితంలో ఎన్నడూ కూడా వారు అనుమానించలేదు. ఎన్నడూ కూడా అనుమానించకుండా ఎప్పుడైతే దేవుడిచ్చిన ఆ కలని, ఆ వాగ్దానాన్ని వారు అంటిపెట్టుకొని జీవించారో, ఆ అంధకారం లాంటి పరిస్థితుల్లో దేవుడు వెలుగై ఉండే రీతిలో యోసేపు గారిని తీసుకొచ్చి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా చేశారు. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు మన జీవితాల్లో మన వాగ్దానాలు తీసుకుంటాం. మన జీవితాల వాగ్దానాలు మన దగ్గర ఉన్నప్పుడు సంతోషపడుతుంటాం. కానీ ఎప్పుడైతే అంధకార పరిస్థితులు మన జీవితాల్లో వస్తాయో ఆ వాగ్దానాన్ని అనుమానించే పరిస్థితి వస్తుంది. ఆ వాగ్దానం మన జీవితాల్లో నెరవేరుతుందా అనే ఒక ఆలోచన మన జీవితాల్లో వస్తాయి. కానీ ఎప్పుడైనా గ్రహించండి, ఎన్నడూ కూడా ఎన్నడూ కూడా నా విజ్ఞాపన, యవన బిడ్డలకి ప్రాముఖ్యంగా నా విజ్ఞాపన, ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా చీకటి లాంటి పరిస్థితులు కుటుంబంలో అయినా, వైవాహిక జీవితంలో, కెరియర్లో, చదువులలో కానీ ఎక్కడున్నా ఒక అంధకారం లాంటి పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినప్పుడు మన విశ్వాస జీవితంలో వెలుగులో ఇవ్వబడ్డ వాగ్దానాన్ని ఎప్పుడు కూడా అనుమానించకండి. ఎందుకనగా దేవుడు ఎందుకు అనుమతిస్తారు ఆ చీకటిని? మీరు అడగొచ్చు, బ్రదర్ దేవుడు ఎందుకు అనుమతిస్తారో చీకటిని అని అంటే, ఎందుకనగా కొన్ని విషయాలు మనకు వెలుగులో కనపడవు.
అంధకారంలోనే కొన్ని విషయాలు మన జీవితాలు కనపడతాయి. ఆకాశ నక్షత్రాలు చూడండి, వెలుగులో మనకు కనపడవు, అంధకారంలో ఉన్నప్పుడే అవి కనపడతాయి. కానీ మనిషి జీవితంలో మీరు గ్రహిస్తే మనవారు ఎవరు, మనతోనున్నవారు ఎవరు అనేది మనము ఆశీర్వాదంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, మన దగ్గర అన్ని ఉన్నప్పుడు తెలీదు. మనం కష్టంలో ఉన్నప్పుడు, మనం అంధకార పరిస్థితుల్లో ఉన్నప్పుడే మనవారు ఎవరు అనేది మనకు తెలుస్తుంది. యోబు గారి జీవితాన్ని మీరు గ్రహిస్తే, యోబు గారి స్నేహితులు పాపం యోబు గారిని ఓదార్చడానికి వచ్చిన వారు, కానీ వారి కష్టకాలంలో యోబు గారితోనున్న స్నేహితులు ఎలాంటి వారు అనేది ఆ అంధకారం లాంటి పరిస్థితుల్లోనే బయట పడింది. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, అక్కాయ అన్నయ్య, the revelation of light is to always stick to the light. నీ జీవితంలో ఆ వెలుగు బయలుపరిచేది ఏంటిదనగా, నీ అంధకార పరిస్థితుల్లో వెలుగులో ఇవ్వబడ్డ వాగ్దానాల్ని అనుమానించకు. నీ అంధకార పరిస్థితుల్లో దేవుడు నీ జీవితాల్లో వెలుగులో చూడలేనివి దేవుడు నీ జీవితాల్లో నువ్వు చూసేటట్టు చేస్తారు అనేది గ్రహించాలి. ఈరోజు నిన్న జీవితాలు ఆలోచించండి. అన్నీ సంతోషంగా కాజీ కాజీగా ఉన్నప్పుడు, when everything is good, everything is blessed atmosphere మన జీవితాల్లో ఉన్నప్పుడు మన అనేవారు మనకు తెలియదు. నేను చాలామందిని గమనిస్తూ ఉంటాను, బాగా మాట్లాడుతూ ఉంటారు, సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు, క్షేమలాభాలు కనుక్కుంటారు, అన్నీ కనుక్కుంటారు. కానీ హృదయంలో ఉన్నది బయటకు పడదు, కనపడదు హృదయంలో ఉన్నది. కానీ ఎప్పుడైతే మన పరిస్థితులు బాగుండవో, ఎప్పుడైతే మన జీవితాల్లో కష్టాలు ఉంటాయో, ఎప్పుడైతే మనం ఒక లో ఫేజ్లో వెళ్తుంటామో అప్పుడు బయటపడుతుంటాయి, అప్పుడు కొన్ని తెలుస్తూ ఉంటాయి. ఏంటిది ఈ విధంగా ఉన్నారు అని అంటే వారు ఎన్నడూ మనల్ని ప్రేమించలేదు. వారు మనసులో ఒకటి బహుబలంగా పెట్టేసుకున్నారు, ఆ బహుబలంగా పెట్టేసుకొని ఆ విధంగానే జీవిస్తున్నారు. మీరు కానీ ఇక్కడ గమనిస్తే ఇది నాన్ లివింగ్ థింగ్, ఇది నాన్ లివింగ్ థింగే, ఈ మైక్ నాన్ లివింగ్ థింగే, ఈ బట్టలు కూడా నాన్ లివింగ్ థింగ్, అంటే జీవం లేనివి. కానీ మీరు గ్రహించండి, ఇవన్నిటి నడుమ జీవం కలిగినవి ఏంటిదో తెలుసా? ఫస్ట్ పరిశుద్ధ గ్రంథం. It is a living word. It is a living word. Jesus is the light. Jesus is the light. మనం ఈ లోకంలో చీకటిని ఎంచుకుంటున్నాం, కానీ వెలుగై ఉన్న దేవుడి లోకంలో వచ్చినప్పుడు వెలుగును ఎంచుకుంటున్నామా? యోసేపు గారు వెలుగును ఎంచుకున్నారు, యోబు గారు వెలుగును ఎంచుకున్నారు. తమ్ముడు, నువ్వు నీ చుట్టుముట్టున్న అట్మాస్ఫియర్స్ ఫన్, కూల్, బిందాస్, అబ్బా భలే ఉంది అనే విధంగా ఉంటుంది. అందరు వస్తుంటారు ఇంటికి, కానీ కష్టకాలంలో నీ ఫోన్ ఎత్తరు. ఫోన్ ఎత్తినా మళ్ళీ చేస్తానంటారు, కానీ మళ్ళీ ఎవరు చేయరు.
ఒకటి గుర్తుపెట్టుకో, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరు ఉంటారు, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరు ఉంటారు. నీ దగ్గర ఏది లేనప్పుడు నీ దేవుడే నీ తోడుంటాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. నీ దేవుడే నీ తోడుంటారు. ఆ దేవుడు ఈరోజు నీ తోడున్నారు. కానీ కొంతమంది చేసే పని ఏంటిదో తెలుసా? అంధకారం లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి దేవుని వెలుగుతోని మనం వెలిగింపబడాలనే ప్రయత్నం చేయరు. సొంత ప్రయత్నాలు చేస్తుంటారు, సొంత మార్గాల్ని తీసుకోవాలి, సొంతగా మన జీవితంలో ఒక ప్రత్యామ్నాయాన్ని ఏర్పరచుకోవాలి అనే విధంగా ఉంటారు. అందుకే ఈరోజు మానవ జీవితాలు, అందుకే ఈరోజు కుటుంబ జీవితాలు ఆ విధంగా ఉన్నాయి. మీరు ఆలోచించండి, మనం తీసుకునే సొంత నిర్ణయాలు బట్టి మన జీవితాల్లో అంధకారాల్లో సొంతగా వెలుగును తెచ్చేసుకోవాలి, సొంతగా ఏదో ఒకటి మార్గాన్ని తీసుకోవాలనే దానిని బట్టి ఈరోజు మన జీవితాలు ఈ విధంగా ఉన్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనం సొంతగా వెలిగించుకోవాలని ప్రయత్నించినప్పుడు మనం ఒంటరి వారుగా ఉంటాం. కానీ ఎప్పుడైతే అంధకారంలో దేవుడి వైపు చూసి దేవుడు వెలుగుతో మనం నింపబడాలని ఉంటామో మనం ఎప్పుడు కూడా ఒంటరితనంలో ఉండం. బైబిల్లోంచి యోనా గారిని మీరు గమనిస్తే ఆయన ఒంటరిగా ఒక ప్రత్యామ్నాయాన్ని చూసుకోవాలి, నేను ఒక ఇండివిజువల్గా లేకపోతే నాకు సొంతంగా నేను చూసుకోవాలని అనుకున్నారు. He was alone, he was alone, but God never left him. మీరు గమనించాలి, he was alone. కానీ ఎప్పుడైతే దేవుడు ఆయన తోడున్నారో, ఎప్పుడైతే దేవుడు ఆయన వెళ్ళపుతున్న అంధకార మార్గం నుంచి బయటకు తీసుకొని వచ్చారో, దేశం దేశం రక్షణ పొందేటట్టు చేయబడింది. ఈరోజు మీరు ఆలోచిస్తే అంధకారంలో మనం ఏం మాట్లాడుతుంటామో, అంధకారం లాంటి పరిస్థితుల్లో మన ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో మన కంట్రోల్లో ఉండవు. దావీదు గారిని ఉదాహరణకు తీసుకోండి. దావీదు గారి జీవితంలో ఎప్పుడైతే అంధకారంలోకి వెళ్ళిపోయారో, ఒక పాపపు జీవితంలోకి వెళ్ళిపోయారో, వారు ఏమి చేస్తున్నారు, ఏమి మాట్లాడుతున్నారు అనేది వారి కంట్రోల్లో లేదు. ఒక మంచి కుటుంబ జీవితాన్ని నాశనం అవ్వడానికి, ఒక మంచి సైనికుడు చనిపోవడానికి, ఒక మంచి స్త్రీ ఆ విధంగా పడిపోవడానికి దావీదు గారు కారణమయ్యారు. కానీ ఎప్పుడైతే వెలుగై ఉన్న దేవుడు వారి జీవితాల్లోకి వచ్చారో, వారి ఆలోచనలు సరిదిద్దుపడ్డాయి, వారి పనులు సరిదిద్దుపడిపోయాయి, వారి జీవితమే సరిదిద్దిపోయి చీకటిలోంచి తొలగింపబడి వెలుగులోకి వారు వచ్చారు అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు మీరు ఆలోచించండి, ఈ క్యాండిల్స్కి ఉన్న ఉద్దేశము చీకటిలో వెలుగునివ్వడానికి. మనకున్న ఉద్దేశం ఎలాంటి చీకటి కలిగిన పరిస్థితులు, ఎలాంటి శోధనలు మన జీవితాల్లో వచ్చినా వెలుగైన దేవుడితో మనం జీవించడము అనేది మనం గ్రహించాలి. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈరోజు ఒక్కసారి ఆలోచించండి. తమ్ముడు, చీకటి లాంటి పరిస్థితులు, ఫెయిల్యూర్, బ్రేకప్, లేకపోతే వైవాహిక జీవితం, లేకపోతే ఇంటర్వ్యూ సరిగ్గా రాలేదు, గోత్రూ కాలేదు, లేకపోతే కోర్స్ కంప్లీట్ కాలేదు, కోర్స్ ఇంకా విఫలమైపోయింది, లేకపోతే ఎగ్జామ్స్లో ఇంకా అనుకున్నట్టు చదవలేకపోతున్నా, కాన్సన్ట్రేషన్ దెబ్బ అయిపోతుంది, ఇలాంటి చీకటి లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి?
నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి, నీ మాటలు ఏ విధంగా ఉన్నాయి, ఎప్పుడన్నా ఆలోచించావా? ఇలాంటి ఆ చీకటి కలిగిన పరిస్థితులు వచ్చినప్పుడు నీ ఆలోచన నీ నియంత్రణలో ఉండకుండా పాపం వైపు నడిపిస్తున్నా. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు నీ జీవితాల్లో నీ సొంత నిర్ణయాలు తీసుకోవాలని ఆత్మహత్యల వైపు, పాపం వైపు, లేకపోతే ఒక డిఫీటెడ్ లైఫ్గా జీవించాలని ఆలోచిస్తుంటే ఒక్కసారి ఆలోచించు. యోసేపు గారు ఎంత బాధలో ఉంటుండొచ్చు. వెలుగులో ఇవ్వబడ్డ వాగ్దానాన్ని చీకటి కలిగిన పరిస్థితుల్లో అనుమానించలేదు. దేవుడు ఎందుకు అనుమతించుండొచ్చు ఈ చీకటి లాంటి పరిస్థితులు? నేను ఇంకా బలపరచడానికి, నీ విశ్వాస జీవితంలో ఇంకా బలపడడానికి. యోబు గారి జీవితాల్లో మీరు గమనిస్తే అన్నీ కోల్పోయినా విశ్వాసాన్ని యోబు గారు కోల్పోకపోయి వారి జీవితాల్లో రెండింతలుగా ఆశీర్వదించారు దేవుడు. ఈరోజు నిన్ను కూడా ఆ విధంగా ఆశీర్వదించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. యోనా గారి వలె ఉన్నా ఈరోజు నీ జీవితంలో సొంత నిర్ణయాలు తీసుకోవాలని ప్రయత్నిస్తున్నా, నీ జీవితంలో దావీదు గారి వలె చీకటి లాంటి పరిస్థితుల్లో నీ తలంపులకి, నీ ఆలోచనలకి, నీ క్రియలకి, నీ మాటలకి నియంత్రణ లేకుండా జీవిస్తున్నా దేవుడు ఒక అవకాశం ఇవ్వాలని ఆశ కలుగుతున్నా. ఆ అవకాశం ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. కాబట్టి the reason for light, నీ జీవితంలో చీకటిని తొలగించడానికి the revelation of light, చీకటి కలిగిన జీవితాల్లో దేవుడు వెలుగునిస్తారు. ఆ వెలుగులో నీ పాపము బయట పడకమునిపే, ఆ వెలుగులో నీ పాపపు జీవితాన్ని నువ్వు ఒప్పుకో, నటించకు. వెలుగులో చూడలేనివి నువ్వు చీకటిలో చూడగలుగుతావు. నీ సొంతగా నువ్వు వెలిగించుకోవడానికి ప్రయత్నించకు, మునిగిపోతావు. నువ్వు ఎప్పుడైతే ఆ చీకటి లాంటి పరిస్థితుల్లో నీ నోటికి, నీ తలంపులకి, నీ ప్రవర్తనకి నువ్వు నియంత్రణ చేసుకోకపోతే దావీదు గారి వలె నువ్వు నష్టపోతావు. అలాంటివి జరగకుండా ఉండాలని దేవుడు చేస్తున్న పని. నువ్వు ఎప్పుడైతే వెలుగుతో నింపబడతావు. మూడో పాయింట్ నాతో పాటు మీరు గమనిస్తే రీపింగ్ ఫ్రమ్ లైట్. ప్రతి మనిషి ఏం విత్తుతాడో అదే పంటను కోస్తాడు. What you sow so you reap అనేది మన జీవితాల్లో, what you give you get back అనేది మన జీవితాల్లో వింటూ ఉన్నాం. సో ఎప్పుడైతే మన జీవితాల్లో వెలుగులో ఉంటామో బ్రదర్ ఏమి జరుగుతుంది అనేది మనం ఆలోచించవచ్చు. ఈ క్రిస్మస్ మాసంలో మనం గమనిస్తే కొన్ని పాత్రలు ప్రాముఖ్యంగా ఉన్నాయి. ఆ పాత్రలలో ఒక స్త్రీ, ఒక పురుషుడు. పనుపరంగా మనం గమనిస్తే గొర్రెల కాపర్లు. గొర్రెల కాపర్లు కొన్ని విన్నది మీరు గమనించండి. వారు ఒక శుభవర్తమానం వారు విన్నారు. వారు విని ఏమి చేశారంటే వెంటనే వారు ప్రయాణం ప్రారంభించారు. They sowed the seed of faith. విశ్వాసమైన విత్తనాన్ని వారు నాటారు. దేవదూత చెప్పినది వారు విన్నారు, విని నమ్మారు. నమ్మి వారు త్వరపడి వారు త్వరపడి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు జరిగింది ఏంటిది అని అంటే వెలుగైన యేసయ్యని వారు చూడగలిగారు. జ్ఞానుల పరంగా మీరు గమనించండి, ఈవెన్ they listened, వారు విన్నారు, వారు చదివారు, వారు వెంటనే ప్రయాణం ప్రారంభించారు. ఎంత దూరమైన విశ్వాసయాత్ర వారు చేశారు వెలుగై ఉన్న దేవుణ్ణి చూడడానికి. In the journey of faith they wanted to see the light of the world. ఈ లోకంలో ఉన్న వెలుగుని చూస్తానికి వచ్చారు. వారు వచ్చినప్పుడు లోకంలో వెలుగై ఉన్న దేవుణ్ణి వారు చూశారు. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. మన జీవితాల్లో జ్ఞానుల నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటిది? ఒక ప్రాముఖ్యమైన విషయం తెలుసా? జ్ఞానుల నుంచి, గొర్రెల కాపరి నుంచి ప్రాముఖ్యమైన, గొర్రెల కాపర్లు వారికి ఉన్న సమయాన్ని వారు తీసుకోలేదు. వారికి ఉన్నది ఉన్నదాన్ని వదులుకోవాలా, అమ్మో ఎందుకులే అని అనుమానించలేదు. వారు వెంటనే బయలుదేరి వెలిగి ఉన్న దేవుణ్ణి చూస్తానికి వెళ్ళారు. ఈ జ్ఞానులు కూడా మీరు గమనిస్తే వారు బయలుదేరారు, నక్షత్రాన్ని చూసుకుంటూ వారు బయలుదేరారు. ఏ సిగ్గు కానీ ఏది కూడా పడకుండా, ఏ ప్రశ్నలు అవి కూడా వెయ్యకుండా వారు బయలుదేరారు. వాళ్ళు బయలుదేరినప్పుడు ఎప్పుడైతే హేరోదు దగ్గరకు వచ్చారో, హేరోదు చెప్పింది వారు వినలేదు, దేవుడు చెప్పింది వారు విన్నారు, దేవుడి లేఖనాలు చెప్పింది వారు విన్నారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించి, what do you reap from the light? వెలుగై ఉన్న దేవుడి నుంచి మనం ఏమి పొందుకుంటాం? మీరు ఆలోచించండి. హార్వెస్ట్ ఫెస్టివల్స్ మనం చేసుకున్నప్పుడు ఒక విత్తనాన్ని నాటుతాము, కానీ దాని ఫలితము, దాని ఫలము చాలా పెద్దగా ఉంటుంది. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా ఆలోచిస్తుంటే క్రిస్మస్లో చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషించిన వారు ఉన్నారు. పాత నిబంధనని గమనిస్తే రూత్ రూత్ గారు మీరు గమనించండి, విశ్వాసమైన విత్తనం నాటింది, వెలుగై ఉన్న దేవుడు వంశావళిలో స్థానం సంపాదించి. ఒక వేశ్యగా ఉన్న రాహాబు విశ్వాసమైన విత్తనము క్రియల రూపంలో నాటగా వెలుగై ఉన్న దేవుడి యొక్క వంశావళిలో స్థానం సంపాదించుకో. ఈరోజు నీ నా జీవితాల్లో మనం విశ్వాసం అనే విత్తనం, క్రీస్తు అనే వెలుగుతో మనం నింపబడగలిగితే మనం కూడా పరలోకంలో ఆయనతో నివసించే గొప్ప అవకాశాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తారు. ఈరోజు ఎంతమంది జీవితాలలో చీకటితో కమ్మి ఉన్నాం, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు ఎంతమంది మనం చూస్తున్నామా అనేది ఆలోచించాలి. ఒక విధవరాలుగా ఆ రూతమ్మ దేవుడి వైపు చూసింది, ఒక వేశ్యగా దేవుడి వైపు చూశారు. మనం గమనిస్తే ఈ నూతన నిబంధనలు గమనిస్తే ఒక ప్రధాని వెలుగైన యేసు వైపు చూడగా తన కుమారుడు స్వస్థపరచబడ్డాడు. సిల్వపై ఉన్న దొంగ వెలుగై ఉన్న దేవుడి వైపు చూడగా పరదేశిలో మొట్టమొదటి అడుగుపెట్టిన వ్యక్తిగా మారాడు. That is what the reaping from light. అదే మన జీవితాలు వెలుగు నుంచి పొందుకునేది, అదే మన జీవితాలు అనేది గ్రహించాలి. కాబట్టి ఈరోజు నువ్వెంత విశ్వాసంగా ఉన్నావో వెలుగుగా, ఆ వెలుగు నీకంటే రెట్టింపుగా నీ పట్ల విశ్వాసంగా ఉండి నువ్వే విత్తనమైతే నాటుతున్నావో ఆ విత్తనాన్ని తగ్గట్టు దేవుడు నీకు ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ఈరోజు నీ హృదయంలో దేవుడికి విశ్వాసం అనే విత్తనాన్ని నాటు. దేవా, నేను పాపిని, నేను సొంత రక్షకునిగా నేను అంగీకరిస్తాను, వెలుగై ఉన్న దేవుడిని నేను చూడాలని ఆశ కలిగి ఉంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, చీకటిగా లాంటి పరిస్థితి ఉందా?
నువ్వు కప్పిపుచ్చుకుంటున్నావా నీ పాపాల్ని? ఎవరు చూస్తారులే అనే ఆలోచనలో ఉన్నావా? ఎవరికి తెలుస్తుందిలే నీ సంబంధాలనే ఆలోచనలో ఉన్నావా? ఎవరికి తెలుస్తాయిలే నీ అలవాట్లనే ఆలోచనలో ఉన్నావా? కానీ ఒక్కటి గ్రహించు, వెలుగు బయలుపరిచేది అంధకారంలో ఉన్న వాటిని. ఒక చిన్ని అగ్గిపుల్ల మనకి మార్గాన్ని చూపెట్టేస్తుంది. నీ జీవితంలో దేవుడు వెలుగై ఉన్నాడు, నీ అంధకార జీవితాన్ని బయటకు తీయగలిగిన దేవుడు. కానీ అంధకారంలోంచి పరిశుద్ధంగా బయటకు తేవాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నీ అంధకార జీవితాల్లో వెలుగులో ఇవ్వబడ్డ వాగ్దానాలను నువ్వు అనుమానిస్తున్నావేమో. నీ అంధకార జీవితాల్లో ఎందుకులే అనే ప్రశ్న నీ జీవితాల్లో ఉందేమో. కానీ వెలుగులో చూడలేనిది అంధకారంలో చూడగలిగేటట్టు చేయగలిగిన దేవుడు ఉన్నారు. నీ జీవితాల అంధకారంలో నాకే నేను వెలిగించేసుకుంటానులే అనే ఆలోచనలో నువ్వు జీవిస్తున్నావేమో. నో, యోనా గారు చేసిన తప్పు నువ్వు చేయకు. యోనా గారికి ఇచ్చిన అవకాశాన్ని దేవుడు నీకు అవకాశంగా ఇవ్వాలని ఆలోచన. నీ అంధకారంలో నీ తలంపులకి, నీ మాటలకి నీ జీవితాల్లో అదుపు ఉండదు దావీదు గారి వలె. కానీ దావీదు గారికి ఇచ్చిన అవకాశాన్ని దేవుడు నీకు ఇవ్వాలని, యోబు గారిని దీవించినట్టు దేవుడు నీ జీవితాల్లో దీవించాలని. వెలుగులో కనపడనివి యోబు గారికి అంధకారంలో కనపడ్డాయి. ఆ విధంగా నీ జీవితాల్లో నువ్వు ఆశీర్వాదాలలో ఉన్నప్పుడు నీ వారు ఎవరు నా వారని తెలియకపోవచ్చు, కానీ అంధకారంలో కనపడేటట్టు దేవుడు చేస్తారు. కానీ నువ్వు ఎలాంటి పరిస్థితులున్నా, అక్కయ్య, చెల్లెమ్మ, అనయ్య, తమ్ముడు, అమ్మా, అంధకారం లాంటి పరిస్థితి ఆరోగ్యపరంగా ఉంది, అంధకారం లాంటి పరిస్థితి ప్రేమలో ఉంది, అంధకారం లాంటి పరిస్థితి ఐక్యతలో ఉంది, అంధకారం లాంటి పరిస్థితులు సేవా జీవితాల్లో ఉన్నాయి, అంధకారం లాంటి పరిస్థితులు ఉద్యోగంలో వ్యాపారాల్లో ఉన్నాయి అని అనుకుంటున్నావు. కానీ అంధకారంలోంచి వెలుగులోకి తెచ్చే దేవుడు నీ తోడున్నారు. ఆ దేవుడు పాపపు ఊబిలో ఉన్న రాహాబుని బయటకు తీసుకొచ్చారు, విధవరాలుగా ఉన్న రూతమ్మని దేవుడు బయటకు తీసుకొచ్చారు, పాపపు ఊబిలో ఉన్న దావీదు గారిని బయటకు తీసుకొచ్చారు, సిలువలో యేసయ్యని హేళన చేసిన వ్యక్తిని వెలుగులోకి దేవుడు తీసుకొచ్చారు. అదే దేవుడు ఈరోజు నిన్ను కూడా తేవాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం జరగాలంటే వెలుగుని చూస్తూ వెలుగులో విశ్వాసమనే విత్తనాన్ని నాటు. వెలుగును చూసే అవకాశాన్ని దేవుడు నీకు దయచేస్తారు. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుడిని సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు ఈరోజు ఏ చీకట్లో నీ తలంపులని, నీ నోటిని, నీ ఆలోచనలని, ప్రవర్తనని నియంత్రణ చేసి నీ చీకటిల జీవితాల్లో ఎవరైతే నీ వారు నా వారు అనేది ఉన్నారో వారిని బయలుపరిచి, నీ చీకటి జీవితాల్లో దేవుడు వెలుగులో ఇచ్చిన ఆ వాగ్దానాలను నువ్వు అనుమానించకుండా వాగ్దానాలని నెరవేర్చి వెలుగులోకి తేవాలని ఆశ కలిగినారు. ఆ విధంగా తేనుగాక. ఆ కార్యం జరగాలంటే నీ జీవితాల్లో దేవుని సొంత రక్షకునిగా అంగీకరించాలి.
వెలుగులో సంతోషంగా నువ్వు వివాహాల్లో ప్రమాణాలు చేసావు, వెలుగులో సంతోషంగా వాగ్దానాలు చేసావు, వెలుగులో సంతోషంగా జీవితాంతం ఉంటానని వాగ్దానం చేసావు. నీ జీవితాలు అంధకార పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు నీ వెలుగుతో నింపినప్పుడు నువ్వు రక్షణ దగ్గర నువ్వు వాగ్దానం చేసావు. కానీ ఈరోజు నువ్వు తప్పిపోయావేమో. కానీ ఈ లోకంలోకి వెలుగై ఉన్న దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీ జీవితాల్లో ఉన్నాడు. ఆ చీకటి కలిగిన తలంపులు, ఆలోచనలు, ప్రవర్తనలు, పాపాన్ని, వైవాహిక జీవితంలో చి కమ్మి ఉన్న చీకటిని తొలగించి నీ జీవితాన్ని మెరుగుపరచాలని, వెలుగుతో నింపాలని ఆశ కలిగి ఉంది. ఆ కార్యం జరుగును గాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఎవరి జీవితాలు అయితే చీకటి ఉందో ప్రభా అది తొలగించి మీ వెలుగుతో నింపమని మేము వేడుకుంటున్నాం. ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకున్నారో ప్రభా, అంధకార జీవితాలు, గాఢాంధకారమైన అంధకార జీవితాల్లోంచి వారిని బయటకు తెచ్చి ప్రభా మీ మహిమార్థంగా వెలుగుతో నింపి అనేకులకి వెలుగిచ్చేవారుగా తీర్చిదిద్దామని బ్రతిమలాడుతూ మళ్ళీ కలుసుకునేంత వరకు ప్రభా వెలుగై ఉన్న దేవా మమ్మల్ని వెలుగులోకి ఎల్లప్పుడూ నడిపించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు అనుచరుల పరిచర్య, మిషనరీ పరిచర్య. ఈ మిషనరీ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు మీరు ఆలోచించాలి. ప్రతిరోజు గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తుంటాం. ముందు మూడు పూటలు చేసేవారం, గత నాలుగైదు సంవత్సరాలుగా నాలుగు పూటలు చేస్తుంటాం. ప్రాతకాలంలో చేస్తుంటాం, ఉదయకాలం చేస్తుంటాం, మధ్యాహ్నం చేస్తాం, సాయంకాలం చేస్తాం. ఈ విధంగా నాలుగు పూటలు మీ కొరకు ప్రార్థిస్తాం. ప్రాముఖ్యంగా ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు మేము చేస్తుంటాం. దీనితో పాటు సువార్త పరిచర్య, అక్కడికి వెళ్ళి ఇచ్చిన ప్రార్థన అవసరతలు, మాకు ఫోన్ చేసి ఇచ్చిన ప్రార్థన అవసరతలు, మేము మాకు సహాయం చేసేవారు చేసిన ప్రార్థన అవసరతలన్నింటినీ తీసుకొని ప్రార్థన చేస్తుంటాం. కాబట్టి మీలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే నా విజ్ఞాపన కింద ఫోన్ నెంబర్స్కి చేయండి. ప్రాతకాలం, ఉదయకాలం, మధ్యాహ్నం, సాయంకాలం మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రాముఖ్యంగా శనివారం ఉపవాస ప్రార్థనలు మేము చేస్తూ ఉంటాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.